హాయ్ అండి, చీపురు పైన పౌడర్ వేసి చూడండి, చూస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ ఉపయోగపడే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని అక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. సో ఈ టిప్స్ అన్నింటిలో మీకు ఏ టిప్స్ అయితే యూజ్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. ఎందుకంటే ఈ టిప్స్ మీకు యూజ్ఫుల్గా ఉన్నాయా లేదా అనేది నాకు కూడా అర్థమవుతుంది కాబట్టి. సో తప్పకుండా వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఈరోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఎలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్స్ అన్నీ కూడా చాలా చాలా useful tips అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనం లెమన్స్ ఎక్కువ మొత్తంలో తెచ్చుకున్నప్పుడు ఎక్కువగా క్యారీ బ్యాగ్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము. ఇలా క్యారీ బ్యాగ్స్లో పెట్టడం వల్ల లోపల గాలాడక వాటర్ బబుల్స్ ఏర్పడి తేమ తగిలి కుళ్ళిపోతూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా ఇలా నిమ్మకాయలు మనం ఎక్కువ కాస్ట్ పెట్టి తెచ్చుకొని ఈ విధంగా మళ్ళీ అవి పాడైపోతుంటే ఇబ్బంది పడుతూ బాధపడుతూ ఉంటాం కాబట్టి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఎన్ని రోజులున్నా కూడా నిమ్మకాయలు పాడవకుండా ఉంటాయి. ముందుగా ఇలా నిమ్మకాయల్ని శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇలాగా తేమ లేకుండా ఆరబెట్టుకొని ఇలా పేపర్ని చిన్న చిన్న ముక్కలుగా రోల్ చేసేసుకుని నిమ్మకాయలకి ఈ విధంగా కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, పాడైపోకుండా ఎన్ని రోజులైనా అలానే ఉంటాయండి. సో ఇలా న్యూస్ పేపర్ రోల్ చేయడం వల్ల యూజ్ ఏంటంటే మనకి న్యూస్ పేపర్ తేమను అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి మనకి ఎన్ని రోజులు ఉన్నా కూడా నిమ్మకాయలు పాడవకుండా ఉంటాయండి. ఇలా ట్రై చేయండి. మనం ఎక్కువ మొత్తంలో నిమ్మకాయలు తెచ్చుకుని ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కుళ్ళిపోతూ పాడవుతూ ఉంటాయి కాబట్టి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా మనం చక్కగా రోల్ చేసేసుకుని పేపర్ని క్యారీ బ్యాగ్స్లో పెట్టడం వల్ల చాలా చక్కగా యూజ్ అవుతుందండి. మనకి నిమ్మకాయలు కూడా ఎన్ని రోజులున్నా కూడా పాడవకుండా అలానే ఉంటాయండి. సో మీరు ట్రై చేయండి, 100% వర్క్ అవుతుంది. సో యూజ్ఫుల్ అనుకుంటే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది కూడా చక్కగా మన రియల్ లైఫ్లో యూజ్ చేసుకునే అద్భుతమైన టిప్ అండి. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది కాబట్టి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనం సోప్స్ అయితే మనం బట్టలు వాష్ చేస్తూ ఉంటాం కదండి. బట్టలు వాష్ చేసేటప్పుడు ఈ విధంగా సోప్స్ అయితే తీసుకుంటూ ఉంటాం కదా. ఇలా మనం వాటర్లో ఎక్కువగా సోపు వేస్ట్ అయిపోతూ ఉంటుంది. మనం బట్టలకి పెట్టేటప్పుడు మన చేతికి పట్టుకుని ఇలా పట్టుకునేటప్పుడు ఎక్కువగా వాటర్లో వేస్ట్ అయిపోతూ ఉంటుంది సోప్. అలా వేస్ట్ అవ్వకుండా ఉండాలి అంటే సోప్కి నాలుగు మూలలా ఈ విధంగా కొద్దిగా నెయిల్ పాలిష్ అప్లై చేసేసి ఇలా పెట్టేసామనుకోండి, మనం కింద ఇలా పెట్టినా కూడా వాటర్లో వేస్ట్ అవ్వకుండా మనకి త్వరగా అరిగిపోకుండా కూడా ఉంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా సోప్స్ మనం బట్టలు వాష్ చేయడానికి తీసుకువెళ్ళేటప్పుడే కొద్దిగా ఈ విధంగా నెయిల్ పాలిష్ నాలుగు మూలలా కొద్దిగా అప్లై చేసేసి ఈ విధంగా పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా మనకి వాటర్లో సోప్ వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మనం ఈ విధంగా ఆమ్లెట్ అయితే వేస్తూ ఉంటాం కదండి, అందరికీ తెలిసిందే, తెలియదని కాదు. సో తెలియని వాళ్ళకి ఈ టిప్ని అయితే షేర్ చేస్తున్నానండి. ముందుగా మనం ఈ విధంగా ఆనియన్స్, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ కూడా తగినంత వేసేసుకుంటూ ఉంటాం కదండి. ఇలా వేసేసుకున్న తర్వాత దీనిలో మనం కొద్దిగా పచ్చిపాలు పోసేసుకుని చక్కగా ఈ విధంగా ఆమ్లెట్ వేసామనుకోండి, ఆమ్లెట్ చక్కగా వస్తుందండి. సో టేస్టీగా కూడా ఉంటుంది, అంత టేస్ట్ అయితే ఉంటుంది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ విధంగా ఆమ్లెట్ వేసేటప్పుడు కొద్దిగా పచ్చిపాలు యాడ్ చేసి ఇలా ఆమ్లెట్ వేసుకున్నాం అనుకోండి, నీచు స్మెల్ ఉండదు, మనకి తినడానికి కూడా టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టీ స్టైనర్స్ ఉంటాయి కదండి, టీ మనం ఫిల్టర్ చేసుకునే స్టైనర్స్. ఈ విధంగా మనం ఎంత క్లీన్ చేసినా దానిపైన ఉన్నటువంటి డస్ట్ అయితే పోదు కదండి. ఇలా పెచ్చులు కట్టేసి చాలా అవి మనం క్లీన్ చేస్తున్నా కూడా పోదు కదా. అలా పోనప్పుడు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఇలా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మంట పైన ఇలా టీ స్టైనర్ని చక్కగా మనం ఈ విధంగా హీట్ చేసుకుంటే చాలండి. దానిపైన ఉన్నటువంటి పెచ్చులు కట్టినటువంటి ఆ పెచ్చులన్నీ కూడా ఊడొచ్చేస్తాయండి. ఈ విధంగా స్క్రబ్బర్ పెట్టి చక్కగా ఇలాగా హీట్ చేసుకున్న తర్వాత ఇలా క్లీన్ చేసామనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ట్రై చేయండి. మనం తర్వాత నెక్స్ట్ ఈ విధంగా టీ స్టైనర్ పెట్టి చక్కగా టీ స్టైనర్ చేసుకోవటానికి కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. అలానే మనకి మంచిగా జల్లెడ అనేది దిగుతుంది, చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మన టీ స్టైనర్ని అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి పెచ్చులు లేకుండా చాలా చక్కగా ఇలా మనం టీ వడ కట్టుకునేటప్పుడు చక్కగా దిగుతుందండి. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఇలాగ పాలు అయితే తోడు పెట్టుకుంటూ ఉంటాం కదండి. పాలు తోడు పెట్టుకునేటప్పుడు ఇలా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఒక్కోసారి మనం పాలు తోడు పెట్టినా కూడా అవి తోడుకోక చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి. ఎందుకంటే వాతావరణం కొంచెం కూలింగ్ ఉన్న శీతాకాలంలో అయినా మనకి ఇలా పాలు తోడు పెట్టుకున్నప్పుడు త్వరగా తోడుకోదు కదండి. అలా ఉన్నప్పుడు ఇలా గోరువెచ్చలుగా ఉన్నప్పుడే పాలు తోడేసుకున్న తర్వాత దీంట్లో ఒక ఎండుమిర్చిని తుంచేసి ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక బరువు మూత దానిపైన పెట్టేస్తే చక్కగా 1 అవర్లోనే చక్కగా తోడుకుంటుందండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇలాంటి విమ్ లిక్విడ్ ప్యాకెట్స్ మనం అయిపోయిన తర్వాత పడేస్తూ ఉంటాం కదండి.
దీన్ని కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా విమ్ లిక్విడ్ ప్యాకెట్లో వాటర్ పట్టేసి నిండుగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, డీప్ ఫ్రిడ్జ్లో చక్కగా కొంతసేపు ఇలా ఉంచేసి తర్వాత ఈ విధంగా మనం ఎక్కడైనా పెయిన్స్ ఉన్నా కూడా, లేదంటే మనకి ఎక్కువగా తిమ్ముర్లు కానీ పెయిన్స్ కానీ వస్తూ ఉంటాయి, అక్కడ కాపుకున్నాం అనుకోండి చక్కగా పెయిన్స్ తగ్గిపోతాయి, రిలీఫ్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. వాటర్ బాటిల్ తీసుకుని, చిన్నవి ఉంటాయి కదండి మన ఇంట్లో, ఇలాంటి బాటిల్ తీసుకుని దాని నిండుగా హాట్ వాటర్ని అంటే కొంచెం గోరువెచ్చగా ఉన్నటువంటి వాటర్ని తీసుకుని దానిలో ఒక అరమూత డెటాలు అలాగే కొద్దిగా షాంపూ వేసేసి ఇలా వాటర్లో బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. ఇలా మిక్సింగ్ చేసుకున్నటువంటి వాటర్ని చక్కగా నైట్ టైంలో అక్కడక్కడ స్ప్రే చేసేసామనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. వీటి ఘాట్ స్మెల్కి ఎక్కువగా బల్లులు బొద్దింకలు కూడా రాకుండా ఉంటాయండి. ఎందుకంటే మనం ఇలా మూతకు కూడా అక్కడక్కడ హోల్స్ పెట్టేసామనుకోండి, ఒక స్ప్రేగా చక్కగా మనం ఈ విధంగా కిచెన్ సింక్లో కానీ గ్యాస్ స్టవ్ దగ్గర కానీ అలానే విండోస్ దగ్గర కానీ కొద్దిగా స్ప్రే చేసేస్తే వీటి ఘాట్ స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయి. ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పాలు అయితే మనం రోజు కూడా ఇలా కాస్తూ ఉంటాం కదండి. ఒక్కోసారి మనం మర్చిపోయినప్పుడు పాలు ఇరిగిపోతాయని డౌట్గా ఉంటూ ఉంటుంది కదండి. అలాంటి డౌట్ వచ్చినప్పుడు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా పాలు కాచుకునేటప్పుడు ఒక డ్రాప్ కొబ్బరి నూనె వేసేసామనుకోండి, పాలు విరిగిపోకుండా ఉంటాయి. అలానే ఇంకొక టిప్పు కూడా షేర్ చేస్తున్నానండి. మనం ఈ విధంగా పాలు కాగపెట్టుకునేటప్పుడు ఇరిగిపోతాయని డౌట్గా ఉన్నప్పుడు కొద్దిగా బేకింగ్ పౌడర్ ఉంటుంది కదండి, తినే సోడా ఉప్పు, అది ఒక అర టీ స్పూన్ వేస్తే ఇరిగిపోకుండా కూడా ఉంటాయండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా బియ్యంలో కర్పూరం వేయండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతాయండి. ఇలా పల్చగా ఉన్నటువంటి ఒక నాప్కిన్ తీసుకుని దానిలో ఒక గుప్పుడు రైస్ తీసుకోవాలండి. రైస్ వేసేసుకున్న తర్వాత ఒక కర్పూరం బిళ్ళని చిదిమేసుకున్న పౌడర్ కూడా ఇందులో కలుపుకోవాలి. ఇలా మిక్సింగ్ చేసుకున్న తర్వాత ఇలా ఈ నాప్కిన్ని ఫోల్డింగ్ చేసేసి మన హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనం జర్నీలు చేసేటప్పుడు ఒక్కోసారి మనకి వామిటింగ్ వచ్చేస్తూ ఉంటుంది కదండి. అలాంటి వాళ్ళకి ఈ చిన్న ట్రిక్ చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటే జర్నీ చేసేటప్పుడు వామిటింగ్ వచ్చేటట్లుగా ఉన్నప్పుడు ఈ విధంగా ఈ స్మెల్ పీలుస్తూ ఉంటే ఎటువంటి వామిటింగ్స్ అనేవి రాకుండా ఉంటాయండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలాగా సిలిండర్ పైన బ్యాంగిల్స్ పెట్టండి, చూస్తే మీరే ఆశ్చర్యపోతారు, ఏంటా బ్యాంగిల్స్ అంటుంది అని అనుకుంటున్నారు. అవునండి, ఇలా మన ఇంట్లో ఓల్డ్ బ్యాంగిల్స్ అయితే ఉంటూ ఉంటాయి కదండి. ఓల్డ్ బ్యాంగిల్స్ తీసుకుని ఇలా గ్యాస్ సిలిండర్ దగ్గర పెట్టామనుకోండి, కింద ఇలా మనం గ్యాస్ సిలిండర్ మార్చినప్పుడల్లా కొత్త సిలిండర్ అయితే మారుస్తూ ఉంటాం కదండి, కింద తుప్పు మరకలు పడుతూ ఉంటాయి. అలా తుప్పు మరకలు పడకుండా ఉండాలంటే ఇలా బ్యాంగిల్స్ పెట్టేసామనుకోండి, తుప్పు మరకలు పడకుండా ఉంటాయి. లేదంటే ఒక మందంగా ఉన్నటువంటి మ్యాట్ని వేసుకున్నా కూడా మనకి తుప్పు మరకలు పడకుండా ఉంటాయి. ఇంకా అదంతా మనం క్లీన్ చేసే పని ఉంటుందండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం.
ఓల్డ్ బ్యాంగిల్స్ అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. ఆ బ్యాంగిల్స్ని మీకు ఎన్ని కావాలంటే అన్ని ఈ విధంగా ఒకదానికొకటి ఒక పిన్ కానీ లేదంటే ఒక గట్టిగా ఉన్నటువంటి థ్రెడ్ని కానీ ఇలాగా పెట్టేసుకొని చిన్న చిన్న క్లిప్స్ కానీ ప్లక్కర్స్ కానీ ఇలా పెట్టుకోవడానికి చాలా చక్కగా ఉంటుందండి. ఇలా ఎక్కడైనా ఒక హ్యాంగర్ తగిలించేసామనుకోండి, మనకి ఏవి ఎక్కడ ఉన్నాయి అనేది ఎన్ని ఉన్నాయి అనేది కూడా అర్థమవుతుంది. కలర్ మన ఈ విధంగా ప్లక్కర్స్ కానీ క్లిప్పులు కానీ పెట్టుకోవడానికి చాలా చక్కగా యూస్ఫుల్గా ఉంటుందండి. సో ఈ విధంగా ఎక్కడైనా తగిలించేసుకున్నాం అనుకోండి హ్యాంగర్కి కావాల్సిన అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇలా మనం జీడిపప్పు డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడు ఒక్కోసారి పురుగు వచ్చేస్తూ ఉంటుంది. పురుగు వచ్చేసి ఇదంతా కూడా మళ్ళీ జీడిపప్పు పట్టేసి అవన్నీ కూడా పాడైపోతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా ఒక టిష్యూ పేపర్ తీసుకొని ఈ విధంగా రైస్ని ఆ టిష్యూ పేపర్లో పెట్టేసి ఇలాగా ఫోల్డింగ్ చేసేసి ఇలాగ జీడిపప్పు దాంట్లో పెట్టేసామనుకోండి, చక్కగా ఇలా మనకి ఈ బాదం గింజలు కానీ జీడిపప్పు ఇలా డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ట్రై చేయండి. ఇంకా పురుగు రాకుండా పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మన పర్ఫ్యూమ్ ఉంటుంది కదండి, మనం ఎక్కువగా స్ప్రే చేసుకుంటూ ఉంటాము కదా స్మెల్ కోసం. ఇలా పర్ఫ్యూమ్ తీసుకొని నెయిల్ పాలిష్ ఒక్కోసారి మనకి గడ్డ కట్టేసి త్వరగా అంటుకోదు కదండి. ఇలా గడ్డ కట్టేసినటువంటి నెయిల్ పాలిష్ని వేస్ట్ అని పడేస్తూ ఉంటాం. వేస్ట్ అని పడేసే బదులు ఒక్కసారి ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా నెయిల్ పాలిష్లో కొద్దిగా పర్ఫ్యూమ్ వేసేసి ఈ విధంగా కొంచెం స్ప్రే చేసేసి తర్వాత ఇలాగా నెయిల్ పాలిష్ కిందకి పైకి 3-4 టైమ్స్ ఇలా అనుకున్నాం అనుకోండి, చక్కగా కలుస్తుంది. తర్వాత నెయిల్ పాలిష్ వేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ట్రై చేయండి. ఈ విధంగా నెయిల్ పాలిష్ గడ్డ కట్టినప్పుడు ఇలా వేసుకుని చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ టిప్స్ అన్నీ కూడా చాలా చక్కగా యూజ్ అవుతాయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ ఏంటంటే, మనం ఈ విధంగా చపాతీ కర్ర పైన పాలు పోస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారండి. ఏంటా ఎలా అంటుందని అనుకుంటున్నారా? అవునండి, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ లేదంటే బ్యాచిలర్స్ ఉంటారు కదండి, వాళ్ళకి ఈ విధంగా పాలు మంచివా కాదా అని ఈ విధంగా తెలుసుకోవచ్చండి. చిక్కగా ఉన్నాయా లేదా పలచగా ఉన్నాయని ఎలా తెలుసుకోవాలంటే, చపాతీ కర్ర శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ ఈ విధంగా పెట్టేసి చపాతీ కర్ర పైన ఈ విధంగా పాలు పోస్తూ ఉన్నామనుకోండి, దాన్ని అంటుకుని ఉంటే మనకి పాలు చిక్కగా ఉన్నాయని అర్థం. లేదు మనకి ఆ కర్ర నుంచి కిందకి జారిపోతున్నాయి అనుకోండి, అవి పలచగా ఉన్నాయని అర్థం. సో ఈ విధంగా ఇలా ఈ చిన్న ట్రిక్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా చీపురు పైన పౌడర్ వేయండి, చూస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారండి. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ విధంగా మనం ఇంట్లో ఈ విధంగా చీపురుతో ఊడుస్తూ ఉంటాం కదండి, మనకి తెలియని క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ డస్ట్ కానీ ఫామ్ అవుతూ ఉంటుంది. ఇలా మనం చీపురిని అస్తమానం క్లీన్ చేస్తే చీపురు పాడవుతుంది కాబట్టి ఈ విధంగా ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా పౌడర్ వేసేసి ఈ విధంగా మూడు మిక్సింగ్ చేసేసి చీపురు పైన ఇలా అప్లై చేసేసామనుకోండి, చీపురు పైన మనకి తెలియని డస్ట్ కానీ క్రిములు కానీ ఉంటూ ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా తొలగిపోతాయండి. అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి. సో మనకి చీపురు కూడా చక్కగా క్లీన్ అయిపోతుంది కాబట్టి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో ఇంకా ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. సో ప్రతి ఒక్కరు కూడా మంచి మంచి కామెంట్స్ అయితే పెడుతున్నారండి టిప్స్ గురించి కూడా. ఇలా పెడితే నాకు కూడా కొంచెం ఎలా అయినా కొంచెం సపోర్ట్గా ఉంటుంది కాబట్టి ఈ టిప్స్ మీకు యూస్ఫుల్గా ఉంటున్నాయా లేదనేది నాకు కూడా అర్థమవుతుంది కాబట్టి ప్లీజ్ అండి, మీకు ఏ టిప్స్ అయితే నచ్చాయో లేదా మీకు అసలు ఈ టిప్స్ నచ్చలేదా అయితే చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. ఎందుకంటే నేను ఎలా చేస్తున్నాను అనేది మీకు ఈ టిప్స్ యూస్ఫుల్గా ఉంటున్నాయా లేదా అనేది కూడా నాకు కూడా అర్థమవుతుంది కాబట్టి సో ఈ టిప్స్ మీకు ఎలా ఉన్నాయో, యూస్ఫుల్గా ఉన్నాయో లేదా అనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. కుక్కర్లో మనం వంట చేస్తూ ఉంటాం కదండి. కుక్కర్లో వంట చేస్తున్నప్పుడు ఒక్కోసారి మనం నాన్ వెజ్ వండుకున్నా, లేదంటే పప్పు వండుకున్నా, రైస్ వండుకున్నా మనకి తెలియని ఇలాగ ఎంత క్లీన్ చేసినా అడుగున గార పట్టేసి ఉంటూ ఉంటుంది. లోపల పక్క సైడ్ కూడా గారగా మనకి మరకలు పడిపోతూ ఉంటాయి కదా, ఆ మరకలు కానీ డస్ట్ కానీ ఇవన్నీ కూడా పోవాలంటే ఇలా లెమన్ తీసుకుని లెమన్ పైన కొద్దిగా పసుపు, కొద్దిగా బేకింగ్ పౌడర్ వేసేసి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, లోపల సైడు బయట ఈ విధంగా బ్యాక్ సైడు ఈ విధంగా క్లీన్ చేసేసుకుంటే చక్కగా మనకి ఇటువంటి డస్ట్ లేకుండా మరకలు లేకుండా ఉంటాయండి. అలానే మనకి తెలియని క్రిములు కానీ అలాంటివి ఉన్నా కూడా తొలగిపోతాయండి. ఈ విధంగా లోపల అలానే బయట బ్యాక్ సైడ్ కూడా చక్కగా ఈ విధంగా లెమన్ పైన కొద్దిగా బేకింగ్ పౌడర్ అలానే పసుపు ఇవన్నీ వేసేసి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. ఏమన్నా క్రిములు కానీ బ్యాక్టీరియా అలాంటివి ఉన్నా కూడా తొలగిపోతాయండి. ఇలా మనం క్లీన్ చేసుకుంటే అంతా కూడా పోదు కాబట్టి ఈ విధంగా కొద్దిగా పసుపు లెమన్ మీద కొంచెం బేకింగ్ పౌడర్ వేసి ఇలా క్లీన్ చేస్తే చక్కగా క్లీన్ అయిపోతుంది. ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదండి. ట్రై చేయండి. నాన్ వెజ్ వండుకున్నప్పుడు కూడా ఒక్కోసారి మనకి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది కదండి, అటువంటి స్మెల్ కూడా ఉండదండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఎల్లుల్లిపాయలు వలవాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా, చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే వలిచేసుకోవచ్చండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా నెయిల్స్తో వలవాలంటే చాలా ఇబ్బంది పడుతూ మనం ఇలా ఉంటూ ఉంటాం కదండి, కష్టపడుతూ ఉంటాం కదా. అలా కాకుండా ఇలా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఎల్లిపాయలు వలుచుకునేటప్పుడు ఈ చిన్న వీడియో క్లిప్పింగ్ మిస్ అయింది, సారీ అండి. ఇలా వాటర్లో ఒక 10 మినిట్స్ అలా వదిలేసి, అంటే గోరువెచ్చని వాటర్లో 10 మినిట్స్ అలా వదిలేసి తర్వాత ఎల్లుల్లిపాయలని ఈ విధంగా తీసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఎల్లుల్లిపాయలపై ఉన్నటువంటి తొక్క ఈజీగా వచ్చేస్తుందండి. ఒకరి హెల్ప్ లేకుండా ఎన్ని కేజీల ఎల్లిపాయలైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా వచ్చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మన ఇంట్లో ఎర్రజాజులు కానీ మల్లెపూలు కానీ తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఒక్కోసారి మనం ఫ్రిడ్జ్లో పెట్టి మర్చిపోతూ ఉంటాము. ఆ వేస్ట్ అని పాడేస్తూ ఉంటాం కదా, అది వేస్ట్ అని పడేయకుండా ఈ విధంగా రూమ్ ఫ్రెషనర్ అయితే తయారు చేసుకోవచ్చు. అది ఎలానో చూసేద్దాం. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో ఈ పువ్వులు వేసేసుకోవాలండి. విరజాజులు అయితే నా దగ్గర ఉన్నాయండి. ఈ విధంగా వేస్ట్ అని పడేయటం ఎందుకులేనని ఇంకా ఈ విధంగా అయితే నేను తయారు చేసుకుంటున్నాను. ఇవి నేను ఫ్రిడ్జ్లో పెట్టి మర్చిపోయానండి. ఈ విధంగా ఈ బౌల్లో వేసేసి దేనిలో ఒక కర్పూరం బెల్లం తీసుకోవాలండి. కర్పూరం బెల్ల అంటే ఒక రెండు కానీ ఒకటి కానీ మెత్తగా పౌడర్లా చేసుకుని అందులో వేసుకోవాలి. నాప్థలిన్ బాల్ ఉంటుంది కదండి, మనం బట్టల్లో ఎక్కువగా స్మెల్ కోసం యూజ్ చేస్తూ ఉంటాము. నాప్థలిన్ బాల్ కూడా మెత్తగా పౌడర్లాగా చేసుకుని అందులో వేసుకోవాలి. ఈ మూడు కూడా బాగా మిక్సింగ్ చేసేసి ఇందులో హాట్ వాటర్ ఉంటాయి కదండి, కొంచెం గోరువెచ్చలుగా ఉన్నటువంటి వాటర్ని ఇందులో పోసేసుకొని ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. 1 అవర్ తర్వాత ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసుకొని ఇలా మొత్తం కూడా మిక్సింగ్ చేసుకోవాలి. ఆ వాటర్ని ఇలా స్ప్రే బాటిల్లో పోసేసుకొని మనకి ఎక్కడైతే బ్యాడ్ స్మెల్ ఎక్కడైతే వస్తుందో అక్కడ ఈ విధంగా కొద్ది కొద్దిగా స్ప్రే చేసేసామనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. అలానే ఇలా నేను స్ప్రే చేస్తుంటేనే మంచి స్మెల్ అయితే వస్తుందండి. మీ ఇంట్లో ఏమి వాడుతున్నారని కూడా వచ్చిన వాళ్ళు అలా అడుగుతారండి. సో అంత స్మెల్ అయితే వస్తుంది. సో విరజాజులు కానీ మల్లెపూలు కానీ ఇలా మనం పెట్టుకోక మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదండి. ఇలా మీరు ఈ లిక్విడ్ని ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా చక్కగా మంచి స్మెల్ అయితే వస్తుందండి. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా మనం రూమ్ ఫ్రెషనర్ని అయితే చక్కగా తయారు చేసుకోవచ్చండి. అంత స్మెల్ అయితే వస్తుంది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ టిప్స్ మీకు ఎలా అనిపించినా కూడా ప్లీజ్ అండి కమెంట్ సెక్షన్లో చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్. టిప్స్ యూజ్ఫుల్ అనుకుంటే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. సో అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.